Hello friends, welcome to AP Chandu YouTube channel. మీరు చూస్తున్న వెరైటీ వచ్చి sri sagar seeds వారిది సాహో అనే తేజ వెరైటీ చూడొచ్చు. ఇది ఫీల్డ్ వచ్చేసి వెంకటాపాలెం గ్రామం, బెల్లంకొండ మండలం, పల్నాడు జిల్లా. దగ్గర దగ్గర ఆ ఊర్లో 40 నుంచి 50 ఎకరాల వరకు వేయటం జరిగింది. లాస్ట్ ఇయర్ గుణశేఖర్ అనే రైతు వేయటం జరిగింది. అతనికి దగ్గర దగ్గర 39 నుంచి 40 క్వింటాల వరకు దిగుబడి రావడం జరిగింది. ఫీల్డ్ చూడొచ్చు, ఇప్పటికి దగ్గర దగ్గర 20 నుంచి 10 క్వింటాల వరకు కాసింది. దగ్గర కాపు, మంచి క్వాలిటీ మీద ఉంది ఫీల్డ్ అయితే. పూర్తి వీడియో చూడండి, కొంచెం కొంచెం చూసి జడ్జ్ చేయొద్దు. ఫీల్డ్ అయితే చూడండి. లాస్ట్ వీడియోలో లాస్ట్లో రైతు క్లియర్గా మాట్లాడారు. అది ఫ్రెండ్స్, చాలా నెంబర్ 1 వెరైటీ ఇది.
పెంచుదామని.
ప్రతి చెట్టు కింద ఒక స్టెప్ కాసి పై స్టెప్ కూడా అంత చిక్కగా కాసింది. ప్రతిదీ పై స్టెప్పే మీకు చూపించింది కూడా. ఏం పేరన్నా?
గుణశేఖర్, వెంకటాయపాలెం, బెల్లంకొండ మండలం.
ఏ ఊరు? మీ వెరైటీ ఏంది?
ఇది సాహో,
ఏ company?
Sagar seeds Saaho.
Okay okay. ఈ వెరైటీ ఏ టైంలో వేసారు ఇది?
ఇది సెప్టెంబర్ ఫస్ట్ వీక్లో వేసాను.
September first week. ఈ సంవత్సరం ఫస్ట్, అంతకుముందు కూడా వేసారు?
3 సంవత్సరాల నుంచి చేస్తున్నా ఇది.
3 సంవత్సరాలు. ఎట్లా వచ్చింది దిగుబడి ఇది?
ఇది పోయిన సంవత్సరం 40 లెక్క వచ్చింది.
ఓకే,
ఈ సంవత్సరం కూడా పర్లేదు.
అదే స్టేజ్లో వస్తుందా?
కుడి ఎడంగా వచ్చింది.
ఓకే ఓకే. ఎంతమంది వేశారు మీ ఊర్లో?
మా ఊర్లో ఒక 50 ఎకరాలు వేశారు.
50 ఎకరాలు.
నేను లాస్ట్ ఇయర్ ఒక 2 ఎకరాలు వేసాను. నన్ను చూసి ఒక 50 ఎకరాల వరకు ఈ ఊర్లో వేశారు.
ఓకే ఓకే. ఎలా ఉంది హైట్ కానీ కాపు కానీ?
హైట్ మంచి హైటు, నల్లి కూడా తట్టుకుంటుంది, బొబ్బర అసలు రాదు, విల్టు కూడా తట్టుకుంటుంది, బాగుంది విత్తనం.
ఓకే ఓకే. ఇప్పుడు కాపు ఎలా ఉంది? చిక్కటి కాపు, తాలు పర్సంటేజ్ కానీ?
ఇక్కడ కాపు తాలు పర్సంటేజ్ చాలా తక్కువ.
డిసెంబర్ జనవరిలో వచ్చే ఈ వర్షాలకి, తుఫాను వర్షాలకి తాళవుతుంటాయి. అది అటువంటి సిచ్యువేషన్ ఏమైనా తగిలిందా?
తుఫాన్లు బాగానే పడినాయి కానీ ఇది అప్పటికి సన్న కాపు, తాలు అవ్వలేదు.
ఓకే ఓకే. కాపు ఎలా ఉంది? దగ్గర కాపుగా కొంచెం.
బాగా చిక్కటి కాపు.
ఓకే ఓకే
వేరే విత్తనంతో పోల్చుకుంటే ఇది చాలా బెటరు.
ఓకే. ఇప్పుడు మిగతా రైతులకు మీరు స్ట్రాంగ్గా చెప్పగలరా?
వేసుకోదగ్గ విత్తనం, మంచి విత్తనం, మంచి వెరైటీ. ఇప్పుడు నేను వేరే రెండు వెరైటీలు వేసాను కానీ అది వాటికన్నా ఇదే చాలా బెటర్గా ఉంది.
ఓకే. మిగతా ఏమేమి వేశారు?
పెంచుదామని డెనివో వేసాను, త్రిమూర్తులలో వేసాను,
ఓకే ఓకే. సరే, వాటి మీద ఇది మెత్తగా ఉందంటారు.
చాలా బెటరు.
ఓకే.